నమస్తే friends, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో onion rice చూపించబోతున్నాను. ఇలా ఇంట్లో కూరగాయలు లేనప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రైస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా మిక్సీ జార్ తీసుకొని 2 ఇంచుల అల్లం, 8 వెల్లుల్లిపాయలను వేసుకుంటున్నాను. తర్వాత 3 ఎండుమిర్చిని వేసుకుంటున్నాను. అలాగే 2 టమాటోస్ని చిన్నగా కట్ చేసి వేసుకోండి. వీటిని వాటర్ వేసుకోకుండా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ పైన ఫ్యాన్ పెట్టుకుని 3 స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, కాల్ టీ స్పూన్ సోంపు, 2 బిర్యానీ ఆకులు వేసుకుని ఫ్రై చేసుకోండి. తర్వాత 2 ఉల్లిపాయలను పొడుగ్గా కట్ చేసి వేసుకుంటున్నాను. ఉల్లిపాయలు గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయ ఈ విధంగా మగ్గిన తర్వాత ఇందులోనే పావు టీ స్పూన్ పసుపు, అలాగే half teaspoon chilli powder, half teaspoon ధనియాల పౌడర్, అలాగే కాల్ టీ స్పూన్ గరం మసాలా లేదా చికెన్ మసాలా రెండు ఏదైనా వేసుకోవచ్చు. అలాగే రుచికి సరిపడా సాల్ట్ను వేసుకుని మిక్స్ చేసుకోండి. తర్వాత ఇందాక గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న మసాలా వేసుకుంటున్నాను. కొద్దిగా వాటర్ వేసుకుని మిక్స్ చేసుకుని 2-3 నిమిషాల పాటు ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ముందుగానే ఉడికించి పక్కన పెట్టుకున్న రైస్ వేసుకుంటున్నాను. రైస్కి మసాలా పట్టేలా బాగా మిక్స్ చేసుకోండి. తర్వాత చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను వేసుకొని మరొకసారి మిక్స్ చేసుకుంటున్నాను. అలాగే స్టవ్ ఆఫ్ చేసేసుకుని సర్వ్ చేసుకుంటే onion rice రెడీ అండి. చాలా ఈజీగా చాలా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. తప్పకుండా ఒకసారి ఈ విధానంగా ట్రై చేయండి. అలాగే రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.